వాస్తు ప్రకారం ఇంట్లో ఈ వస్తువులు గనక ఉన్నట్టయితే మన ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంటుంది. వీడియోలకి వెళ్ళే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొన్ని పవిత్రమైన వస్తువులు మన ఇంట్లో ఉంటే మన ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం వదిలిపోయి మన కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువుల్లో నెమలీక ఒకటి. సర్వదేవతలకు ఇష్టమైన వాటిల్లో నెమలీక ఒకటి. కాబట్టి వాస్తు ప్రకారం మీ పూజ గదిలో నెమలి ఈకను పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. దేవునికి ఇలా సేవ చేస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. గోమాతలో 33 కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి సకల దేవతలు స్వరూపమైన గోమాత విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. అలాగే తాబేలు విష్ణు స్వరూపంగా భావిస్తారు. పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవాలి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలనుకుంటే మీ పూజ గదిలో ఉత్తర దిశలో విష్ణు రూపమైన తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అలాగే వాస్తుశాస్త్ర ప్రకారం లాఫింగ్ బుద్ధాని విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే మీకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి. ఇక అదృష్టం మీ వెన్న వెంటే ఉంటుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఇంటి గుమ్మానికి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఏ ఇంటి ముందైతే స్వాస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్ళల్లో లక్ష్మీదేవి తిష్టు వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వాస్తిక్ గుర్తును గీయండి. స్వాస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బు కొదువు ఏర్పడదు. ఎందుకంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో గవ్వలు ఒకటి. సముద్రంలో లభించే గవ్వలను లక్ష్మీదేవికి చెల్లెలుగా భావిస్తారు. కాబట్టి ఎక్కడైతే గవ్వలు ఉంటాయో అక్కడికి లక్ష్మీదేవి వస్తుందని విశ్వాసం. కాబట్టి ఒక పసుపు వస్త్రంలో గవ్వలను మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే ధనలక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మీ బీరువాలో గవ్వలను పెట్టుకుంటే అంచెలంచెలుగా అభివృద్ధి కలుగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్నవారు కూడా గవ్వలను దగ్గర ఉంచుకుంటే త్వరగా పెళ్ళి అవుతుంది. తులసి మొక్కకు చాలా దైవశక్తి ఉంటుంది. తులసి మొక్కల్లో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఇల్లంతా సిరి సంపదలతో తులదూగుతుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఎండిపోయిన తులసి వేర్లను తీసుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇంటి గుమ్మానికి తులసి వేర్లను కడితే మీ ఇల్లంతా డబ్బుమయంతో నిండిపోతుంది. మీ ఇంట్లో సకల దేవతలు ప్రవేశిస్తారు. పసుపు కొమ్మలు చాలా శక్తివంతమైనవి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో 2 పసుపు కొమ్ములను పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో డబ్బుకు లోటుండదు. అలాగే పూజ గదిలో అక్షంతలు పెట్టుకోవాలి. పూజ గదిలో అక్షంతలు ఉంటే లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ప్రతి శనివారం ఉదయాన్నే స్నానం చేసి ముందు కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి మీ మనసులో ఏదైనా కోరికను కోరుకుంటే వెంటనే నెరవేరుతుంది. మీ ఇంటి ఈశాన్యం దిశలో పొరపాటున కూడా బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మీ జీవితమే భారంగా మారిపోతుంది. బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాను నైరుతి దిశలో పెట్టుకోండి. మీ బీరువాలో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి.